హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ అయితే ఫ్రైడ్ biryani చేయబోతున్నాను. ఈ ఫ్రైడ్ బిర్యానీకి సంబంధించిన ఐటమ్స్ మొత్తం రెడీగా చేసుకున్నాను, రెడీగా పెట్టుకున్నానండి. బాస్మతి రైస్ తీసుకున్నా, ఈ గ్లాస్తో 3 గ్లాసెస్ బాస్మతి రైస్ తీసుకున్నాను. కడిగి ఆల్రెడీ ముందుగానే పెట్టేసుకున్నాను. అదేవిధంగా చికెన్ కూడా 1 కేజీ చికెన్ తీసుకున్నాను. కేజీ చికెన్ నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నానండి. కరివేపాకు, కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్ ఆల్రెడీ ఫ్రై చేసుకొని పెట్టేసుకున్నాను. అదేవిధంగా నిమ్మకాయ, biryani మసాలా, ఇందులో biryani ఆకు, మిరియాలు, పువ్వు, చెక్క, మరాఠీ మొగ్గ, దాల్చిన చెక్క, ఇవన్నీ biryani మసాలాలు అండి ఇవన్నీ. అదేవిధంగా పెరుగు, అల్లం వెల్లుల్లి పేస్ట్, రెడ్ చిల్లీ పౌడర్ అండి. అదేవిధంగా పుదీనా, ఇవన్నీ రెడీగా పెట్టేసుకున్నాను. ఫుడ్ నెయ్యి కూడా రెడీగా ఉంది. ఇప్పుడు biryani ప్రాసెస్ చూసేద్దాం, వచ్చేసేయండి. మరి
స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఒక 4 స్పూన్ల ఆయిల్, 1 స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇది కాగిన తర్వాత ఇందులో కొద్దిగా మిరియాలు, biryani ఆకు, మొత్తం మసాలాల దినుసులు వేసుకోవాలి. చెక్క, పువ్వు, లవంగాలు, మొగ్గ ఇవన్నీ వేసుకోవాలి. మసాలాలు అంటే biryani మసాలాలు మొత్తం వేసుకోవాలి. ఇవి ఫ్రై అవుతున్నప్పుడు ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవాలి. అదేవిధంగా ఇందులో 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒక సెకండ్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో 2 స్పూన్ల ధనియా పౌడర్ వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలపాలండి. ఇలా కలిపిన తర్వాత ఇందులో కొద్దిగా కరివేపాకు, ముందుగానే క్లీన్ చేసి పెట్టుకున్న పుదీనా కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా చికెన్, ఆ చికెన్ మొత్తం ఇందులో వేసుకోవాలండి. వేసుకొని ఈ పప్పు మొత్తం చికెన్కి పట్టేలాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కలపాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్, అదేవిధంగా పెరుగు వేసుకోవాలండి. పెరుగు ఒక 4 స్పూన్లు అట్లా వేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసుకొని ఈ పెరుగు మొత్తం చికెన్కి పట్టేలాగా మొత్తం కలపాలి ఇలా బాగా. ఇలా కలిపిన తర్వాత దీనిపైన మూత పెట్టి ఒక 2 నిమిషాలు మగ్గించుకోవాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసి మరొకసారి ఇదంతా కలపాలండి చికెన్ని.
ఇలా కలిపిన తర్వాత ఇందులో ఇప్పుడు బాస్మతి రైస్ 3 గ్లాసులు తీసుకున్నాం కదా, అంటే ఒక గ్లాస్కి 2 గ్లాసుల వాటర్ చొప్పున మొత్తం 6 గ్లాసుల వాటర్ తీసుకోవాలి. అదేవిధంగా చికెన్ ఉడకాలి కాబట్టి ఎక్స్ట్రాగా ఒక గ్లాస్ వాటర్ తీసుకున్నాను. మొత్తం 7 గ్లాసుల వాటర్ పోసాను. ఇలా వాటర్ పోసిన తర్వాత ఇదంతా ఒకసారి అడుగు భాగం దాకా కలిపి దీనిపైన మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాము, చికెను ఉడుకుతుందండి. 5 నిమిషాలకి సరిపోతుంది. చూసారు కదా, ఉడికింది చికెన్. ఇప్పుడు దీన్ని చికెన్ మాత్రమే తీసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఈ విధంగా ప్లేట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే వాటర్లో ముందుగా కడిగి పెట్టుకున్న బాస్మతి రైస్ వేసుకోవాలి. వేసి ఒకసారి కలిపిన తర్వాత దీనిపైన మూత పెట్టి ఉడికించుకోవాలండి రైస్ని. మూత పెడుతూ తీస్తూ మధ్య మధ్యలో కలుపుతూ రైస్ ప్రిపేర్ చేసుకోవాలి. ఈ రైస్ అనేది మరీ మెత్తగా అవ్వకూడదండి, కొంచెం పలుకుగానే ఉండాలి. చూసారు కదా, రైస్ అయితే రెడీ అయిపోయింది. ఈ విధంగా ఉంటే సరిపోతుందండి రైస్. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ కాగిన తర్వాత కొంచెం నెయ్యి కూడా వేయాలి. ఇప్పుడు ఇందులో biryani ఆకు సేమ్ వాటర్లో ఏ విధంగా వేసుకున్నామో పోపు ఇందులో కూడా ఇవన్నీ వేసుకోవాలి. మసాలా దినుసులు, biryani ఆకు, లవంగా, చెక్క, యాలకులు అన్నీ వేసుకోవాలండి. వేసుకొని కొద్దిగా కరివేపాకు, ఒక 2 టమాటాలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ టమాటాలు కొద్దిగా మెత్తగా అవ్వాలండి ఆయిల్లో.
నేర్పించేది నేనే.
ఇప్పుడు ఇందులో ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకొని కలపాలి. అదేవిధంగా 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేయాలి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చి స్మెల్ పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ముందుగా ఉడికించుకున్న చికెన్ కూడా వేసుకొని ఈ పోపు మొత్తం చికెన్ ముక్కలకి పట్టేలాగా కలుపుకోవాలి మొత్తం. ఇలా కలిపిన తర్వాత దీనిపైన మూత పెట్టి ఒక 2 నిమిషాలు మగ్గించుకోవాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసి మరొకసారి కలపాలి చికెన్ మొత్తం.
ఇలా కలిపిన తర్వాత ఇందులో రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఒక 3 స్పూన్లు యాడ్ చేసుకున్నాను నేను. 3 స్పూన్లు వేసుకొని ఈ కారం మొత్తం చికెన్కి పట్టేలాగా కలపాలి బాగా. అదేవిధంగా కొద్దిగా పసుపు కూడా వేసుకొని కలపాలండి. ఆల్రెడీ వాటర్లో ఉడికించాం కాబట్టి ఇప్పుడు టైం ఎక్కువగా పట్టదు. ఇలా కలిపిన తర్వాత ఒక స్పూను ధనియా పౌడరు, కొద్దిగా గరం మసాలా, అదేవిధంగా ఒక నిమ్మకాయ వేసుకొని కలపాలండి చికెన్ మొత్తానికి. ఒక నిమ్మకాయ మొత్తం పిండుకోవాలి ఇందులో. ఇలా పిండిన తర్వాత చికెన్ మొత్తం పట్టేలాగా కలపాలి స్పూన్తో బాగా. స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్లోనే ఉంచాలి. ఆల్మోస్ట్ చికెన్ అయితే ఉడికిందండి. ఇప్పుడు సాల్ట్ సరిపోకపోతే ఇంకొంచెం సాల్ట్ వేసుకొని ఇదంతా కలిసేలాగా కలపాలి. చికెన్కి మొత్తం పట్టాలి ఉప్పు అనేది. ఇలా కలిపిన తర్వాత దీనిపైన మూత పెట్టి ఒక్క నిమిషం పాటు మగ్గించుకోవాలి. ఒక నిమిషం తర్వాత ఇదంతా ఒకసారి కలపాలి. చూసారు కదా, బాగా ఉడికింది చికెన్. ఇలా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న biryani రైస్ ఉంది కదా, ఇందులో ఈ చికెన్ వేసుకోవాలండి. ఫ్రై చేసిన చికెన్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత రైస్ మొత్తం కలపాలండి. ఇలా ఇలా అడుగు భాగం దాకా స్పూన్ పెడుతూ కలుపుకోవాలి. రైస్ మొత్తానికి ఈ చికెన్ కలపాలి. ఇలా కలిపి దీనిపైన ముందుగా ఫ్రై చేసుకున్న ఆనియన్స్, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా వేసి మూత పెట్టి మరొక ఒక్క నిమిషం పాటు మగ్గిస్తే సరిపోతుందండి. స్టవ్ మీద పెట్టి ఇలా వేసుకొని దీనిపైన మూత పెట్టి స్టవ్ మీద పెట్టాలి. స్టవ్ సిమ్లో పెట్టుకొని ఒక నిమిషం పాటు మగ్గించుకోవాలి. ఒక నిమిషం తర్వాత మూత తీసి చూద్దాము. చూసారు కదా, biryani అయితే ఫ్రైడ్ biryani అయితే రెడీ అయిపోయిందండి. చాలా బాగా వచ్చింది. స్మెల్ అయితే అదిరిపోయింది. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. biryani అయితే సూపర్గా వచ్చిందండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి ఒకసారి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అదేవిధంగా నా వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.